భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ భారీ మెజారిటీతోని ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్న సందర్భంగా వేములవాడ అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా పెద్ద ఎత్తున పటాకులు కాల్చుకొని స్వీట్లు పంపిణీ చేసుకొని ఈ సంబరాలు చేసుకోవడం జరిగింది. భారతదేశంలో భారతదేశం బాగుండాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలన్నది భారతదేశ ప్రజలందరూ కూడా ఈరోజు విశ్వసించారు. కాషాయ కమలం భారతదేశం అంతా కూడా వికసిస్తూ ఉన్నది. రానున్న రోజులలో మనకు ఇప్పుడు జరగబోతున్నటువంటి elections, M L C elections, teacher election కానీ, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కానీ, తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో కూడా భారీ మెజారిటీతో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించేందుకు ప్రజలు, మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న స్థానిక సంస్థలలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభంజనం సృష్టించబోతుంది. ఢిల్లీ ప్రజలు ఏ విధంగా అయితే వాళ్ళ వాయు కాలుష్యం తగ్గించుకుందాం, కేజ్రీవాల్ పక్కకు తప్పిద్దామని ఆలోచన చేసిర్రో, తెలంగాణ మేధావులు కూడా, తెలంగాణ విద్యావంతులు కూడా అందరూ మేధావితనంగా ఆలోచించి రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రియతమ నాయకుడు బండి సంజయ్ గారు ఉద్యోగుల కొరకు, నిరుద్యోగుల కొరకు ఎన్నో పోరాటాలు చేసిర్రు. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో రకాలుగా పోరాటాలు చేసిర్రు, చేస్తూనే ఉన్నారు. పోరాటాలు చేసే వారికి, ప్రశ్నించే వారికి, ఈ ఉద్యోగులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా న్యాయం జరగాలంటే రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంజిరెడ్డి గారికి, మలక కొమరయ్య గారికి కూడా ఆలోచించి పెద్ద ఎత్తున ఆశీర్వదించగలరని కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేములవాడ అర్బన్ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి జై.
వేములవాడ అర్బన్ శాఖ మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో, శేఖర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి ఢిల్లీ ఎలక్షన్లో ఏదైతే విజయాన్ని సాధించిందో బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్ద మెజార్టీతోటి గెలవడం జరిగింది.
రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా తెలంగాణలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా అత్యధికంగా సీట్లు గెలిచి కైవసం చేసుకుంటాం. అలాగే తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసే దిశగా కష్టపడి అందరం కార్యకర్తలను పనిచేస్తామని చెప్పి వేములవాడ అర్బన్ మండల్ శాఖ ఆధ్వర్యంలో, శేఖర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేసి విజయం దిశగా అడుగులు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. భారత్ మాతాకి.
మరి వేములవాడ మండలంలోని మరి మండల ప్రెసిడెంట్ శేఖర్ గౌడ్ నాయకత్వంలో మరి నిన్న జరిగిన ఢిల్లీ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. దాన్ని సందర్శించుకొని ఇవాళ ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలోని మరి ఎన్డీఏ పాలనలోని ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినాక నాలుగు రాష్ట్రాలలోని మూడు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. మరి దీన్ని చూసుకున్నట్లయితే కాంగ్రెసు ఢిల్లీలో మూడు సార్ల మరి గుండు సున్నాగా వచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన తెలంగాణ ఎంపీ ఎన్నికలప్పుడు మరి గుండు సున్నా గుండు గుడు గుడ్డు పట్టుకొని మాట్లాడిండు కాబట్టి అదేవిధంగా మరి ఢిల్లీలో కూడా మరి గుండు రావడం జరిగింది. మూడు సార్లు కూడా మూడు సార్లు ఎన్నికలప్పుడు కూడా మరి జీరో రావడం జరిగింది కాంగ్రెస్కు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మరి అదేవిధంగా పన్నెండు అసెం పన్నెండు జడ్పీటీసీలు మరి నూట ఇరవై మూడు ఎంపీటీసీలు మరి అత్యధిక స్థానాల్లోని భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ నాయకత్వంలో మరి ఇక్కడ ఖచ్చితంగా గెలవబోతున్నాము. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మరి జెండా ఎగరేయబోతున్నాము. మున్సిపల్ పై భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కోరుకుంటాను. అదేవిధంగా ఢిల్లీ లెవెల్లో కూడా మరి తెలంగాణలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా మరి అదేవిధంగా మరి అత్యధిక సీట్లు గెలుచుకొని మరి రాజన్న సిరిసిల్ల మున్సిపల్ కైవసం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సిరిసిల్ల వేములవాడ మున్సిపల్ మరి స్థానికంగా కూడా రాబోయే రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి సిరిసిల్ల వేములవాడ కూడా మరి ఖచ్చితంగా మున్సిపల్ రెండు కైవసం చేసుకుంటా అని చెప్పి కోరుకుంటున్నాను.